హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
రాజ్ తరుణ్ హీరోగా అదిరే అభి దర్శకత్వంలో తెరకెక్కిన కామెడీ మూవీ చిరంజీవ నేరుగా ఆహా ఓటీటీలోకి రాబోతోంది. ఎవరెప్పుడు చనిపోతారో ముందే తెలుసుకునే విచిత్రమైన వరం ఉన్న అంబులెన్స్ డ్రైవర్ కథతో ఈ చిత్రం ఆసక్తికరంగా ఉండనుంది. ఇటీవలే విడుదలైన ట్రైలర్ ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. మరో Telugu comedy మూవీ నేరుగా ఓటీటీలోకి స్ట్రీమింగ్కు వస్తోంది. ఈ Movie trailer సోమవారం రిలీజైంది. ఎవరు ఎప్పుడు చస్తారో ముందే తెలుసుకునే వరం సంపాదించిన హీరో చుట్టూ తిరిగే సినిమా ఇది. ఆహా వీడియో ఓటీటీ మరో ఇంట్రెస్టింగ్ Telugu comedy సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతోంది. Jabaradasth comedian Abhinaya Krishna డైరెక్ట్ చేసిన ఈ సినిమాలో రాజ్ తరుణ్ లీడ్ రోల్ పోషించాడు. తాజాగా సోమవారం మూవీ ట్రైలర్ను మేకర్స్ రిలీజ్ చేశారు. ఈ ట్రైలర్ చాలా ఇంట్రెస్టింగ్గా సాగిపోయింది. ఓ అంబులెన్స్ డ్రైవర్గా ఉన్న హీరో తనకు ఎవరు ఎప్పుడు చనిపోతారో తెలుసుకునే శక్తి వచ్చిన తర్వాత ఎలా ఎదుగుతాడో చూపించే కథగా ఈ Chiranjeeva movie తెరకెక్కినట్లు ట్రైలర్ చూస్తే తెలుస్తోంది. ఆ బిడ్డ మహర్జాతకుడు. సమయం వచ్చినప్పుడు అతని సామర్థ్యం తెలుస్తుంది అంటూ రాజ్ తరుణ్ ఇంట్రడక్షన్ ఇచ్చారు. ఓ దున్నపోతు అంబులెన్స్కు అడ్డం రావడంతో అతని జీవితం మారిపోతుంది. ట్రైలర్ చూస్తుంటే ఓటీటీ ప్రేక్షకులను నవ్వులతో ముంచెత్తడం ఖాయంగా కనిపిస్తోంది. అంతేకాదు, ఓ భిన్నమైన కథతో మూవీ వస్తుండటం కూడా ఆసక్తి రేపుతోంది. అసలు హీరోకి ఈ మూవీలో ఎవరు ఎప్పుడు చనిపోతారో తెలుసుకునే శక్తి ఎలా వచ్చింది? దానిని అతడు తాను ఎదగడానికి ఎలా ఉపయోగించుకుంటాడు? అది అతన్ని కూడా ఎలా కష్టాల్లోకి నెట్టేస్తుందన్నది ఈ చిరంజీవ మూవీలో చూడొచ్చు. భిన్నమైన కథాంశం, రాజ్ తరుణ్ కామెడీ టైమింగ్, అదిరే అభి దర్శకత్వ ప్రతిభతో చిరంజీవ ఓటీటీ ప్రేక్షకులను అలరించడం ఖాయంగా కనిపిస్తోంది. మరి హీరో తన ప్రత్యేక శక్తిని ఎలా ఉపయోగించుకుంటాడో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్.